ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇవాళ ఏ వీడియోతో వస్తున్నాను అంటే మల్బరీస్. మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మల్బరీస్ అయితే మంచిగా వచ్చినాయి అన్నమాట. సో వాటిని మీకు చూపిస్తూ కొద్దామని చెప్పేసి ఇలా అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అయితే వచ్చేయండి, కోసేద్దాం. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళు నేను స్కూల్కి వెళ్ళిన టైంలో వచ్చి ఇలా పందిరంతా కూడా వేసేసారు. అసలు అరటి చెట్లు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. మీరు స్టార్టింగ్లో చూసిన దానికి ఇప్పటిదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. ఇంకా ములక్కాయ చెట్టు కూడా ఇది కూడా అయితే మంచిగా పెరిగిపోయింది. సో అసలు ఇటు నుంచి ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదండి. రండి చూద్దాం. సో ఇంకా విడిగా అయితే అటువైపు నుంచి అవుతాం కదా, ఇవాళ అటు సైడ్ నుంచి ఇంకా పందిరా వేసేసేసరికి ప్లేస్ లేదు. సో ఇలా వెనక నుంచి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇది మీరు చూసారా, అంతకుముందు ఇంత చెట్టు ఉండేది, ఇప్పుడు ఇంత వచ్చేసింది. సో ఇంకా మనం మల్బరీ దగ్గరికి వచ్చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ ఒక్కొక్క కాయ చూడండి ఎంత మంచిగా పెద్దదిగా వచ్చేసిందో. సో ఇలా ప్రతి కొమ్మకి ఒక బంచ్ లాగా వచ్చేసినాయి అనమాట. కొన్ని అయితే ఇలా రెడ్ ఉన్నాయి, కొన్ని బ్లాక్ ఉన్నాయి. సో ఇంకా కోసేద్దామా? రెడ్ కలర్ ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటవి, ఇంకా బ్లాక్ వచ్చేసి కొంచెం స్వీట్గా ఉంటాయి అన్నమాట. సో నేను ఏదైనా తింటాను కాబట్టి రెడ్ ఇంకా చాలా కొంచెం పెద్దవిగా అలా ఉన్నాయి కదా, సో కోద్దాంలే అని చెప్పేసి ఇంకా వచ్చాను. ఇవాళ నాకు యాక్చువల్లీ హాలిడే వచ్చిందనమాట. సో అందుకనేసి నాయనమ్మ వాళ్ళ ఇంటికి వద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. సో మీరంతా నన్ను మిస్ అయ్యారా? మిస్ అయితే ఒక కమెంట్ చేసుకోండి. సో ఇక్కడ నేను విడిగా నేను వీడియోస్ చేసుకోవడానికి వచ్చాను కదా, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. ఈ మధ్యలో నేను అసలు నిజంగా రాలేదండి ఇంటికి. మా మమ్మీ వాళ్ళు, ఇంకా మా పెద్దక్క, మా చిన్నక్క వీళ్ళే వచ్చి అయితే మొత్తం చేసేసారు. సో ఇది చూడండి భలే క్యూట్ ఉంది కదా. యాక్చువల్లీ కొమ్మ అయితే ఇక్కడుంది, ఇదైతే ఇలా యూ షేప్ లాగా వచ్చేసింది అన్నమాట. సో నాకైతే చాలా చాలా కొత్తగా ఉంది.
మీకు అసలు ఆ ఇల్- మొత్తం చూడండి అసలు ఆ చెట్లన్నీ, అరటి చెట్లు మెయిన్. నాకైతే భలే నచ్చేసింది అనమాట. మినీ ఫారెస్ట్లా ఉంది ఇది చూడటానికి. ఇలా పందిళ్ళతో బాగుంటుంది కదా. సో ఇంకా ఇది ఇంకా పచ్చిగానే ఉంది, ఇంకా రెడ్ అవ్వలా. సో ఇంకా ఇది కూడా కొంచెం పచ్చిగానే ఉంది, ఇంకాస్త రెడ్ అవ్వనిద్దాం. ఇదిగోండి అసలు స్టార్టింగ్ ఫ్రూట్ అయితే ఇలా ఉంటుంది గ్రీనిష్గా.
ఓకే ప్రశాంత్ గారు, తప్పకుండా మీకు కూడా అయితే ఇస్తాము. మేము అక్క చెల్లెళ్ళమే కాకుండా మీ అందరికీ కూడా షేర్ చేస్తాం తప్పకుండా.
సో ఇక్కడైతే మంచిగా వచ్చినాయి మళ్ళీ. సో ప్రెజెంట్ అయితే ఇవే కనిపించినాయి నాకైతే. మీకు కూడా మా ఇంటి మా ఇల్లు చూస్తే కొత్తగా అనిపిస్తుందా? నాకైతే కొత్తగా అనిపిస్తుంది. సన్ అక్కడైతే చూడండి పందిరేశారు. I mean ఆ రేకులకి అలా కట్టేశారనమాట అనమాట. కొత్తగా ఉంది ఇల్లు, నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు చూస్తుంటే. సో ఇక్కడ కూడా అయితే మామిడి అల్లం చెట్లు వచ్చేసినాయి. సో మూడు వచ్చినాయి అనమాట. అది ఇది ఇది. ఇంకా సందులో కూడా నేను మీకు లాస్ట్ టైం ఒక చిన్నది వచ్చిందని చెప్పాను కదా, అది పెరిగింది, చాలా పెద్దగా అయింది. అది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ ఒకరోజు క్లీనింగ్ చేయాలి.
సో నా గోరింటాకు పెరిగిందో మీకు లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను కదా నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం అని. సో అప్పటి నుంచి పెరగట్లేదు పెరగట్లేదు అనుకుంటే కొంచెమన్నా పెరిగింది. సో ఫస్ట్ ఫస్ట్ నేను మీకు మామిడాలం చూపించాను కదా ఇంట్లో, అదైతే ఇది చాలా మంచిగా గ్రోత్ వచ్చింది. అండ్ అప్పుడు నేను మీకు ఇక్కడ ఒక చిన్న మొలకైతే వచ్చిందని చెప్పాను కదా, చిన్న పిలక. సో అదైతే ఇది, ఇది కూడా మంచిగా గ్రోత్ వచ్చింది. సో ప్రెజెంట్ అయితే సందులో ఇవే ఉన్నాయి, అటు సైడే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఇదైతే కాకరకాయ చెట్టు. సో ఇవి ఇంకా చిన్న పిందెలుగానే ఉన్నాయి. ఇవైతే చిన్న కాకరకాయలు అంట, ఇవే సైజు ఇంకా చూడండి. సో ఇంక ఇవే సైజు అందు అందుకని చెప్పేసి కోస్తున్నాను నేను. సో ఇదైతే కొంచెం పెద్దదిగా ఉంది ఇందాక నేను మీకు చూపించిన దానికన్నా కూడా. కాకరకాయ అసలు ఆ చెట్టు స్మెల్ అయితే భలే ఉంటుంది, నాకు బాగా ఇష్టం. స్మెల్ చాలా వెరైటీగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇవి అసలు కాయలు కనిపించవు తెలుసా, చెట్టు లోపలికి ఉండిపోతాయి. ఇదిగోండి ఇలా లోపలికి ఉండిపోతాయి. మీకు కాకరకాయ అంటే ఇష్టమా? నాకైతే బాగా ఇష్టం. అది మా అమ్మ చేతితో చేసినదైతే ఇంకా బాగా ఇష్టం అనమాట. మీకు మీ మమ్మీ చేసిన వంటలంటే బాగా ఇష్టమా? ఇష్టమైతే చెప్పండి. సో ఇంకా కాకరకాయ అయితే ఎక్కువ రాలేదు, కొన్నే వచ్చినాయి. ఇదిగో. సో కాకరకాయ అయితే ఇవే వచ్చినాయి అనమాట. అండ్ అక్కడ కూడా ఉందంట, దొండ చెట్టు దగ్గర ఉన్నాయంట ఇంకా. దొండ చెట్టుకి అండ్ కాకరకాయ చెట్టు అల్లుకుంది. ఇదిగోండి ఇలా అల్లు అల్లుకుపోయింది అనమాట. సో ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు. మా అక్క ఒక్కోసారి సడన్ సడన్గా ఏదేదో చేసిద్దండి.
మీ ఇళ్ళల్లో ఏమేమి వస్తున్నాయి? లాస్ట్ టైం నాకు కమెంట్ చేశారు కదా, సో ఇంకా మీ ఇళ్ళల్లో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఏమేమి వస్తున్నాయి? నాకైతే చాలా ఇష్టం ఇలా హార్వెస్ట్ చేయటం అంటే. సో ఇక్కడైతే కొన్ని కొన్ని చూడండి, చాలా చిన్న చిన్నవి కూడా ఇలా పండిపోతున్నాయి. సో ఇది పండకుండా ఉండాలంటే ఏం చేయాలి మీకు తెలుసా? తెలిస్తే చెప్పండి. మా ఇంట్లో అయితే కొన్ని ఇలా పండిపోతున్నాయి చిన్న చిన్నవి. సో ఇంకా దొండకాయలు కూడా వచ్చినట్టే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇన్ని కనిపించినాయి నాకు కాకరకాయలు. దొండకాయలు ఒక రెండు కనిపించినాయి, కోసేసాను అవి. సో ఇదైతే మరి ఇంతలా వచ్చేసింది కదా, తీయడానికి కూడా కనబడట్లేదు. సో అక్కడ ఒకటి వేసారు మళ్ళా, ఇదిగో. సో ఇక్కడ కూడా చిన్న చిన్న కాకరకాయ మొక్కలు అయితే వేసారు. సో అసలు వీళ్ళు ఏం చేశారో కూడా ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఇదైతే బెండకాయ.
అలాగే ఇంకా దొండకాయలు ఏమేమి ఉన్నాయి, దొండకాయలు ఎన్ని ఉన్నాయి అనేది అయితే చూడాలి. ఈ మధ్యలో దొండకాయలు హార్వెస్ట్ చేసి కూడా చాలా రోజులైతే అయింది. సో అందుకని చెప్పి దొండకాయలను అయితే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మా చెల్లి అన్నట్టు నిజంగానే ఇది మినీ ఫారెస్ట్లా ఉంది. అండ్ ఇంకొకటి షేర్ చేసుకోవాలి అండి, మునగ చెట్లు చూడండి. ఇవి మేము వెయ్యలేదు, బట్ కానీ మునగ చెట్లు అయితే వచ్చేసాయి. మేము వేయకుండానే వచ్చాయి ఈ మునగ చెట్లు అయితే. ఇదిగోండి ఇక్కడ మూడు చెట్లు అయితే వచ్చాయి. ములక్కాయ చెట్లు ఉంటే మంచిదే కదా అని చెప్పేసేసి మేము కూడా వాటిని ఏం తీసేయట్లేదు, అలానే ఉంచాము మా మునక్కాయ చెట్లని.
అలాగే ఇక్కడ ప్రతి చోట అయితే మాకు చూడండి కాకర చెట్టు కంపల్సరీ అయితే వస్తుంది. మేము ఎక్కువ వేసింది కూడా ఏమీ లేదు. అండ్ అలాగే మాకు సొరకాయలు కూడా ఇలా వచ్చి కాయ మాడిపోతున్నాయి. సో దానికి రెమెడీ ఏంటి అనేది నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ అలాగే మేము కూడా దానికి రెమెడీ ఏంటో చూస్తాం. ఇక్కడైతే ఒకటి వస్తుంది, ఇది లాంగ్ సొర, పొడుగు ఉంటుంది కాయ ఇక్కడ కూడా. అండ్ అలాగే ఈ సొర చెట్టుకి చూడండి ఒక దోస చెట్టు అల్లుకొని దోసకాయ కూడా అయితే వస్తుంది చిన్నది. ఇంకా ఈ కింద ఇదంతా దోస చెట్లే, దోస చెట్లు, కాశీరత్నం ఇవే ఉన్నాయి మొత్తం. అలాగే ఇది వచ్చేసరికి చిక్కుడు చెట్టు. ఇక్కడ చిక్కుడు చెట్టుని ఇలా అల్లిచ్చాం మేము. దొండకాయలు కనిపించలేదా మీకు?
అసలు అక్కడ వెళ్ళడానికి ప్లేస్ ఉందా? సో మా అక్క అయితే దొండకాయలు చుట్టానికి అయితే అవుతుంది. అసలు ప్లేసే లేదు నాకు వెళ్ళడానికి. మా అక్క అంటే ఎలా ఉన్నా వెళ్ళిపోయిద్ది. సో ఇంకా తను అవుతుందన్నమాట. చూస్తుంది ఓ పెద్ద సైంటిస్ట్ చూస్తున్నట్టు కనిపించినట్టుంది తనకి. సో నాకైతే దొండకాయ అంటే చాలా చాలా ఇష్టం. మా మమ్మీని ఎప్పుడు దొండకాయ ఫ్రై చేయమంటాను. దొండకాయ ఫ్రై అండ్ మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే భలే ఉంటుంది తెలుసా. నాకైతే బాగా బాగా చాలా ఇష్టం. అండ్ మా అక్క వాళ్ళకి కూడా చాలా ఇష్టం. బట్ వాళ్ళు తక్కువ తింటారు నాతో పోలిస్తే. కనిపించలేదా? ఇదిగోండి ఎక్కడ చూసినా కాకరకాయ ఉంది. ఇప్పుడు కూడా దొండకాయ చెట్టుకు దొండకాయ కనబడలేదంట, కాకరకాయ కనిపించిందంట. ఇదిగోండి ఇటు సైడ్ కొంచెం గ్రోత్ ఎక్కువగా ఉన్నట్టున్నాయి, పెద్దవిగా ఉన్నాయి. సో.
మీరు కాకరకాయతో అయితే ఏం చేసుకొని తింటారు? I mean ఫ్రైయా, కర్రీనా? ఎలాంటి రెసిపీ చేసుకొని తింటారు మీరు కాకరకాయతో? నేనైతే మా మమ్మీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై చేస్తారు. సో అదైతే బాగా ఇష్టం నాకు, అది తింటాను నేను కాకరకాయలో. అటేముంది? అటేం చెట్టు? సో ఇది లాంగ్ బీన్స్ అంట. నాకు అసలు చెప్పాలంటే చెట్ల పేరే తెలీదు. ఏదో కొన్ని కొన్ని తెలుసు కానీ చాలా మటుకు తెలియదు నాకు. అంతా మా మమ్మీ, మా పెద్దక్క అండ్ మా చిన్నక్క వీళ్ళే చూసుకు I mean వీళ్ళకే తెలుసు ఎక్కువగా. నాకు అసలు ఏం తెలీదు. అక్క ఇక్కడ పపాయ చెట్టు ఉండాలి. ఇదిగోండి అక్కడ ఒక లాంగ్ బీన్ అయితే వచ్చింది. ఇంకొంచెం అవ్వాలి. లాస్ట్ టైం మీకు ఇది కూడా ఒక వీడియో చేసి పెట్టింది కదా మా అక్క. అంత పొడుగు రావాలన్నమాట, ఇది ఇంకా అంత రాలేదు. మా అక్క అయితే ఇవాళ స్టేడియంకి వెళ్ళి ఇంక అంతే షూస్తో వచ్చేసింది మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి. చెప్పులు వేసుకో అన్నా కూడా ఏముందిలే అని చెప్పేసి షూసే వేసుకొని వచ్చేసింది. నాకైతే చాలా నచ్చింది ఇక్కడ ఇప్పుడు. సో ఇక్కడ ఇలా పందిరేయటం కానీ, అరటి చెట్లు మెయిన్ అరటి చెట్లు బాగా నచ్చేసినాయి నాకైతే. ఇంత ఉండాల్సినవి కూడా అంత పెద్దవైపోయినాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మేము హార్వెస్ట్ చేసినవి. అలాగే మేము ఏమేమి హార్వెస్ట్ చేసాము అనేది అయితే చూసారు. మల్బరీస్, కాకరకాయలు అండ్ అలాగే దొండకాయలు అయితే ఎక్కువ రాలేదు, జస్ట్ ఒక నాలుగైదు దొండకాయలు అయితే వచ్చాయి. సో మేమైతే ఇవాళ హార్వెస్ట్ చేసింది అయితే ఇవే. అండ్ అలాగే మా మందారం చెట్లు అయితే చూసారు కదా ఆల్రెడీ. చూడండి మా మందారం చెట్లు, వీటికైతే ఫ్లవర్స్ అయితే బాగా వస్తున్నాయి, మొగ్గలవి కూడా. డైలీ మేము మందారాలు అయితే కోస్తున్నాము. రేపు మార్నింగ్ నేను మళ్ళీ మందారాలు హార్వెస్ట్ చేసేటప్పుడు వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇవాళ మేము హార్వెస్ట్ చేసినవన్నీ అయితే చూడండి. కాకరకాయలు, మల్బరీస్ అండ్ అలాగే దొండకాయలు. కాకరకాయలు చూసారు కదా,
అని నేను కోసింది,
ఇది నేను కోసిచ్చింది.
నేను కోసింది.
అలాగే మల్బరీస్.
మల్బరీస్‌లో నాకైతే ఇది బాగా నచ్చేసింది, బ్లాక్ కలర్‌ది. నాకు స్వీట్‌గా తింటాను ఎక్కువ. మా అక్కయితే అస్సలు పులుపు తినదు. ఆహ్, ఈవెన్ నిమ్మకాయ ఈ మధ్య తింటుంది. స్టార్ట్ చేసింది నిమ్మకాయ తినటం. సో, నాకైతే ఇల్లు చూస్తే భలే కొత్తగా ఉంది తెలుసా! చాలా మంచిగా అనిపించింది. అసలు ఈ మధ్యలో నేను ఎప్పుడు రాలేదు ఇంటికి. జస్ట్ ఇవాళే నేనొచ్చింది. ఇవాళ వచ్చి చూసిన వెంటనే ఫస్ట్ మా అక్కతో అన్నా, ఏంటిది బాగుంది, ఇంతలా పందిరేశారు, అరటికాయ చెట్లు, ములక్కాయ చెట్టు అని చెప్పేసి ఫస్ట్ అదే అడిగాను. నువ్వు స్కూల్‌కెళ్ళిన టైంలో వచ్చి నేను, మమ్మీ, నేను చెల్లి చేసాము. I mean మా పె చిన్నక్క చేసాము అని చెప్పేసి చెప్పింది. ఇంకప్పుడు ఆహా! ఓకే అని చెప్పేసి ఇంకా మీతో ఈ మంచిగా ఉన్న మా ఇంటిని కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వచ్చాను. మా అక్క చూడండి అప్పుడే ఎంత తింటుంది. ఏం తింటున్నావు? అప్పుడే మల్బరీ తినటం స్టార్ట్ చేసేసింది మా అక్క. ఇది చూసి తిను. అబ్బా! మంచి పిల్ల కదా! చక్కగా కడుక్కొని కూడా తింటుంది. <laughs> అక్క రివ్యూ ఇవ్వవా తిని? వీళ్ళ ముందు తిని ఇవ్వు.
మల్బరీస్ అయితే చాలా బాగుంటాయి. అవి హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఈ మల్బరీస్ రెగ్యులర్‌గా తినటం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. బట్ కాకపోతే నేను కొంచెం పులుపు తక్కువ తింటాను కాబట్టి నాకు కొంచెం పులుపు ఐటెమ్స్ ఏమన్నా తింటే నా ఎక్స్‌ప్రెషన్స్ చాలా దారుణంగా అయితే ఉంటాయి. అయితే వీటిని కడిగి తినాలి, ఎందుకంటే చెట్లకి ఎప్పుడు ఏముంటాయో తెలియదు కదా! సో అందుకని నేనైతే నీట్నెస్ ఎక్కువ ఫాలో అవుతాను.
చూసారు కదా మా అక్క ఎక్స్‌ప్రెషన్ అది తినేటప్పుడు. ఓ నీట్‌నెస్ అంటే కొన్ని విషయాల్లో బావుంటది. బట్ ప్రతి విషయంలో అంటే బాగోదు కదా!
నేను పులుపు చాలా తక్కువ తింటాను. సో అందుకే పుల్లటి ఐటమ్స్ తిన్నప్పుడు నేను అలాగే ఫీల్ అవుతా. ఇది అయితే కనుక చాలా స్వీట్‌గా ఉంటుంది బ్లాక్‌గా వచ్చేదాకా. బట్ కాకపోతే పులుపు హెల్త్‌కి మంచిది కాబట్టి కష్టమైనా అప్పుడప్పుడు తింటూ ఉండాలి. సో అందుకనే నేనైతే తింటూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మా హార్వెస్ట్ అయితే చూసారు కదా. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్తో, నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.
Bye friends. మళ్ళా మీ ముందుకి నేను మళ్ళీ త్వరలోనే వచ్చేస్తాను. Bye bye.
అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. Bye friends.